జీవితంలో ఒక నిజం ఉంది. మనకి నచ్చినా నచ్చకపోయినా ఒకరోజు మనమే అర్థం చేసుకోవాల్సింది. అది ఏమిటంటే మనతో ఎప్పుడూ అందరూ ఉండరు. వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. Please like, subscribe. మనకు తోడుగా కనిపించే చాలామంది మన ప్రయాణంలో ఒక చిన్న భాగమే. నేస్తమా, గుర్తుంచుకో, మన పక్కన నిలిచేది మనమే. చిన్నప్పుడు మనం పడిపోయినప్పుడు తల్లిదండ్రులు లేపేవారు, మన తప్పులు సరిచేసేవారు, మన భయాలను తొలగించేవారు. కానీ పెద్దవాళ్ళయ్యాక మన కన్నీళ్లను తుడిచేది, మన గాయాలను మాన్పేది, మన బలహీనతను దాటించేది మనమే. నేస్తమా, అందరికీ కూడా జీవితంలో ఒక దశ వస్తుంది. అది మలుపు, పరీక్ష. అప్పుడు మన చుట్టూ ఉన్నట్లు అనిపించినా ఎంతమంది వ్యక్తులైనా మెల్లగా దూరమవుతారు. ఈ ప్రపంచం ఒకటే విషయం నేర్పిస్తుంది. నువ్వు నీ మీద ఆధారపడకపోతే ఎవరినైనా ఆధారపడినా నువ్వు ముందుకు వెళ్ళలేవు. మనల్ని మనమే నిలబెట్టుకునే శక్తి ఎప్పుడూ మనలోనే ఉంటుంది. కానీ ఆ శక్తిని మనమే బయటకు తీసుకురావాలి. నేస్తమా, మీ ఒంటరిగా ఉన్న రోజులు ఓటమి కాదు. ఆ రోజులు మీ ఫౌండేషన్. ఎవరూ లేని రోజులే మీరు బలంగా మారే రోజులవి. మీరెవరిని అవసరం లేకుండా ఎంత దూరం వెళ్ళగలరో మీ జీవితం అప్పుడు చూపిస్తుంది. మనకు తోడు ఎవరూ లేరు అనిపించినప్పుడు మన గుండెలో ఒక గొంతు వినిపిస్తుంది, నువ్వు చేయగలవు. ఇది చిన్న గొంతు కాదు, అది మీ ఆత్మ మీద సత్తా, మీ నిజం. ప్రతి నొప్పి, ప్రతి నిరాశ, ప్రతి విఫలం మనను బద్దలు కొట్టడానికి రావు. మనను దృఢంగా చేయడానికి వస్తాయి. మనకు బలం చూపించడానికి, మన నిర్ణయాలు ఎంత ముఖ్యమో చెప్పడానికి. ఎవరైనా మీతో ఉండకపోవడం వల్ల మీరు బలహీనులు కారండి. అది మీ జీవితానికి వచ్చిన ఛాన్స్. మీరు మీరే మీరు ఎలా నిలబడతారో ప్రపంచానికి చూపించే ఛాన్స్. నేస్తమా, బలంగా ఉండడం అంటే అరుపులు చేయడం కాదు, ప్రపంచాన్ని సవాలు చేయడం కాదు, సైలెంట్గా ఏమని చెప్పకుండా అడుగడుగు ముందుకు నడవడం. ఎవరు చూడకపోయినా మీరే మీకోసం శ్రమించడం. చీకట్లో ఒంటరిగా మీ మార్గం మీరే వెలిగించడం. అదే నిజమైన బలం. మీ జీవితానికి నిజమైన హీరో మీరు ఆశించే మద్దతు, మీరు కోరిక పడే ప్రేమ, మీరు కోరుకునే అర్థం చేసుకోవడం కొన్ని సందర్భాల్లో వచ్చదు. అప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, మీ జీవితానికి హీరో మీరు తప్ప మరెవరూ కాదు. మీ డిసిషన్, మీ డిసిప్లిన్, మీ హార్డ్ వర్క్, మీ యాటిట్యూడ్, ఇవి మిమ్మల్ని ముందుకు నడిపే శక్తులు. ఇవి లేకుండా ఎవరు ఎంత మాటలు చెప్పినా మిమ్మల్ని రక్షించలేరు. ఏ దశలోనైనా ఎవరు మనతో ఉండకపోవచ్చు. అది మనం తోడుగా ఉండలేమని కాదు. మనలో ఉన్న బలం మనమే గుర్తించాలి. మన కోసం మనమే నిలబడాలి. మన కలల్ని మనమే కాపాడుకోవాలి. ఎందుకంటే జీవితం చివరికి ఒకే పాట చెప్తుంది, నీకు నేనే తోడు అవ్వాలి. నీ నీడ నువ్వే, నీ బలం నువ్వే. కాబట్టి మీ ప్రయాణంలో ఎవరు లేకపోయినా భయపడకండి. అది అంతా కాదు.
అది ప్రారంభం. నువ్వు ఒంటరిగా నడిచే ప్రతి అడుగు రేపు నీ విజయానికి పునాది అవుతుంది. ఏం జరిగినా, ఎలా ఉన్నా గుర్తుపెట్టుకోండి, మనమే మన బలం, మనమే మన భవిష్యత్తు, మనమే మన కథలో హీరో. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.